పది మందికి మంచి చెడు చెప్పే నాకే అన్యాయం జరిగింది అని బాధపడుతున్నాడు. నా అనుకున్న వాళ్ళందరూ కూడా నాకు దూరం అయిపోతున్నారు అని రోధిస్తున్నాడు. నాకు ఎలాగైనా సరే న్యాయం జరిపించండి అని చెప్పేసి కోరుతున్నారు.
నేను మా ఇంటికాడనే ఉన్నా, మా నాయనే అబద్ధం ఆడినా అని అన్నది. ఆహా, ఇంత పని
కాదు సార్, మీ వైఫ్ వాళ్ళ ఇంట్లో ఉన్నాను అంది. నేను పైన ఉన్నా, మా నాన్న కింద ఉన్నాడు, కావాలని అబద్ధం చెప్తుంది అంటే మీ అత్తగారికో మీ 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 మరదలో ఎవరో ఉంటారు కదా పండగ రోజుల్లో,
మా మామకి చేస్తాను డైరెక్ట్ ఫోనే. మా మామకి చేస్తే మా మామ ఏమంటాడు,
అయితే ఆయన అబద్ధం చెప్పాడని మీ ఆవిడ అంటుంది కదా
ఎందుకమ్మా నువ్వు ఎందుకు అబద్ధం ఆడినావు అంటే, నేను అబద్ధం ఏం ఆడలేదు, మా నాయన కావాలంటూ చెప్పిండు అని అన్నది.
సార్. అప్పటికి ఎన్ని నెలల నుంచి జాబ్ చేస్తుంది, శాలరీ ఏం చేసింది?
ఫస్ట్ రెండు నెలలు చేసింది, ఆ శాలరీ ఇవ్వలేదని చెప్పింది. ఫస్ట్ టెన్ డేస్ ట్రై చేస్తాను పోయింది, అది జాబ్ ట్రై దొరకలేదని చెప్పింది. మళ్ళీ టెన్ డేస్ పోయింది, ట్రై చేస్తాను చెప్పింది, అది దొరకలేదని చెప్పింది.
జాబు లేదు, కాపురం లేదు, పిల్లల్ని చూసుకోవడం లేదు, ఎదురు అబద్ధాలు.
లేదు వచ్చి ఒక ట్వంటీ థౌసండ్ తీసుకొచ్చి ఇచ్చింది.
అబ్బా, ఒక నెలకే.
ఇరవై వేలు ఒక నెల తీసుకొని కంప్లీట్ చేసుకుని ఫోన్ చేస్తూ కూడా ఎవ్వరు చెప్పకు, మనం డెవలప్మెంట్ కావాలి. రావడము, ఫోన్లు మాట్లాడము అన్నీ చేస్తున్నది.
ఫోన్లో ఎవరితో మాట్లాడటం అండి? ఫోన్లో.
సాయంత్రం పూట అటు ఇటు నువ్వు జాబ్కు పోతే కదా సార్, పోయినప్పుడు ఆ ఫోన్లో మాట్లాడుతూ ఉండేది. తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా ఏమైంది అంటే నాకు ఫోన్ కాల్ వచ్చింది. నాకు మా వాళ్ళ హస్బెండ్ మాట్లాడుతున్నా అన్నారు.
అమ్మో,
ఆ అమ్మాయి ఫోన్ కాల్ చేసిన తర్వాత స్టోరీ మొత్తం చెప్పిండు.
ఏంటి సార్ ఎంత ట్విస్ట్ ఇచ్చారు? ఏమని?
మీ మాకు ఇట్ట మీ మిస్సెస్ సేచార్లో పరిచయం అయింది, లివింగ్ లేసి పెట్టుకోండి అంటే నీ రూమ్లో ఉన్నా హాస్టల్లో ఉన్నా అతనితో తిరిగినా అంటది. హాస్టల్లో తిరిగినా అంటే పా మరి అని హాస్టల్ తిరిగితే నువ్వు మరి ఆడ నీ క్యారెక్టర్ మీద దెబ్బేస్తుంది కదా.
సో రూమ్లో ఉన్నానని ఒప్పుకుందా మీతో ఆవిడ?
అబ్బాయితో తిరగడం ఒప్పుకున్నది, సోషల్ మీడియాలో పరిచయం అయింది ఒప్పుకున్నది, టూ ఇయర్స్ నుంచి మాకు నడిచింది ఒప్పుకున్నది. స్టార్టింగ్ చేసుకుని మాట్లాడుకునేటోళ్ళము అని చెప్పింది. మే జూన్లో కూడా నా దగ్గరే ఉన్నది అని చెప్పింది. దసరాకు మే జూన్లో సెప్టెంబర్ నా దగ్గరే
ఈవిడ జాబ్ అంటే అతని దగ్గర ఉండటమా? జాబ్ ఈవిడ లెక్క
ఉంది. చేయలేదు జాబ్ ఎక్కడ చేయలేనా,
జాబ్ ఏం లేదు, ఈవిడ లివ్ ఇన్ రిలేషన్షిపే జాబ్,
చేయలేదు.
సో ఇరవై వేలు తెచ్చినట్టుంది సార్ అయితే జాబ్ అని.
అయితే ఆ అమ్మాయితో పాటు కలిసి జీవించిందండి, Living relationship అది లివింగ్ చేసింది.
live in relationship.
ఫోటో పంపించమంటే ఆయన ఏమంటాడు, నా నా మ్యారేజ్ ఫోటో పంపమంటుండు. నా మ్యారేజ్ ఫోటో ఎందుకు?
ఆ! అసలు మిమ్మల్ని నమ్మట్లేదు ఆయన.
ఆ, ఆయన నమ్మట్లేడు,
ఆ!
ఎలా ఎలా జరిగింది? అతని ట్రాప్ లో ఎలా పడిందంటే చెప్పిందా?
చెప్తలేదు, అసలు చెప్తలేదు. ఇక అతను చెప్పాడు, మొత్తం చెప్పాడు.
అతను చెప్పాడు ఏంటంటే అతను ఏంటి ఏ వల వేసాడంటే ఆవిడ మీద?
ఆయన అతని వయసు ట్వంటీ ఎయిట్ ఇయర్స్, ఈ మా మిస్సెస్ వయసు నలభై రెండు సంవత్సరాలు. ప్రెగ్నెన్సీ అని చెప్పి వచ్చిందంట నా దగ్గరికి.
ఆయనకి డౌట్ వచ్చింది. ఇక్కడ ఎవరో ఉన్నారు. ఈవిడికి నేను కాకుండా ఎవరినో ట్రాప్ చేసిందని అనుకున్నాడు గానీ, ఆల్రెడీ పెళ్ళై పదేళ్ళు అయిందని అతనికి తెలియదు.
ప్రెగ్నెన్సీ అని చెప్పి నేను చెప్పి డైరెక్ట్ చెప్పేసి ఇంకా నాకు రే నాకు ఇద్దరు పిల్లలు నైన్త్ సెవెంత్, నా వయసు ఫార్టీ ఫైవ్ ఇయర్స్, నేను కేసు పెట్టలే కాదు నాయన పరువు పోతుంది.
ఇద్దరు పిల్లలు ఉన్నారు. పదేళ్ల కాపురం, ఇద్దరు పిల్లల జీవితాలు. ఒక బురద నీ మీద పడినప్పుడు అది భర్త అయినా భార్య అయినా కూడా మీ వంతు ప్రయత్నం ఏంటి అని చెయ్యకపోతే అవతల పార్ట్నరు సైకలాజికల్గా సొసైటీలో డిప్రెషన్లోకి వెళ్ళి ఉంటారా ఊడతారా అని తెలియదు. మీ మీద ఒక బురద పడిపోయింది, ఎవడో వచ్చి గంటల గంటలు మీ హస్బెండ్తో మాట్లాడితే ఏ ఆ మాత్రం ప్రూవ్ చేసుకోలేరా? ఆయన రోడ్ల మీద పడి తిరగాల, మా ఆవిడ ఎలాంటిది, మా ఆవిడ ఎలాంటిది, మా ఆవిడ ఎలాంటిది అని. బేసిక్ సెన్స్ కదమ్మా.
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం. ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్. ప్లీజ్ కూర్చోండి కూర్చోండి. మేడం సార్, ఆయనకు వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం.
షూర్.
రండి. చెప్పండి సార్, మీరు ఇక్కడ వరకు రావడం ఏంటి? ఏంటి సమస్య?
నాకు టూ థౌజండ్ నైన్ ఏప్రిల్ పదిన మ్యారేజ్ అయింది మేడం.
లవ్ అరేంజ్డా?
అరేంజ్ మ్యారేజ్, పెద్దలకు వచ్చిన పెళ్ళి అయిన తర్వాత ఇంకా మాకు ఇద్దరు బాబులు కూడా ఉన్నారు.
ఓకే ఓకే
కరోనా టైంలో మా మిస్సెస్ ఏం చేస్తా అన్నదంటే ఎంబీఏ చదువుకుంటా అన్నది. కరోనా అయిపోయిన తర్వాత ఎంబీఏ చదువుకుంటే ఎంబీఏ చదువుకోమని చెప్పాను.
ఓకే
చదువుకుంటున్న తర్వాత ఎంబీఏ కంప్లీట్ చేసింది. కింద మా ఇంటి కింద ఒక ఆమె కూడా ఉంటుంది, ఆమె ఇద్దరు కలిసి చేస్తా అని చెప్పారనమాట. చేస్తే పంపించాను. ఎంబీఏ కంప్లీట్ అయింది. చేపిన తర్వాత జాబ్ చేస్తా అన్నది. జాబ్ చేస్తాను పర్వాలేదు కదా అని జాబ్ హైదరాబాదే కదా మీకు అన్నీ తెలుసు కదా, మా పిన్నింటి కాడ ఉంటా అని చెప్పింది. పంపించాను.
అక్కడే ఉండి జాబ్ చేసుకుంటారా?
జాబ్ చేసుకో, ఇక్కడ ఉండి చేసుకుంటా, పిల్లలు నా దగ్గర ఉంచుకుంటా అన్న.
మరి ఇక్కడ పిల్లలు? మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారా ఇంకా?
నేను ఒక్కడిని ఉంటే మా మదర్ ఉంటుంది, నేను ఇంటికాడ ఉండి పిల్లల్ని చూసుకుంటాను, ఇద్దరు బాబులు.
ఓకే
జాబ్ చేసుకుంటా అన్న.
సరే, టూ థౌజండ్ నైన్టీన్ అంటే అప్పటికి మీకు మ్యారేజ్ అయ్యి టెన్ ఇయర్స్. సో పిల్లలు ఎయిట్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ ఇలా ఉంటారు. ఆ పిల్లల్ని వదిలేసి తను చదువు జాబ్ కోసమని వచ్చింది.
అవును, జాబ్ చేస్తుంది, వచ్చేసింది. వచ్చింది. నేను కూడా ఎంకరేజ్ చేశాను. వాస్తవం నాకు కూడా ప్రైవేట్ జాబే కాబట్టి నాకు ట్వంటీ ఎయిట్ థర్టీ థౌసండ్ ఉన్నది.
అంటే అప్పట్లో ఎంత శాలరీ అండి ఆవిడకి?
ఆమెకు జీప్ శాలరీ ఏం లేదు. నేను ఎంబీఏ చదివించిన తర్వాత ఇక్కడ హైదరాబాద్ జాబ్ వచ్చిందంటే పంపించాను.
అదే జాబ్ ఎంత శాలరీకి వచ్చింది?
వచ్చి పదిహేను వేలకు వచ్చింది.
అక్కడైతే ఫైవ్ థౌసండ్ ఇస్తారు కదా, ఇక్కడికైతే ఎక్కువ ఉంటుంది. మనం నేను కూడా హైదరాబాద్ షిఫ్ట్ అవుదాం అనుకున్నాను.
ఆ! ఓకే.
అక్కడ నుంచి ఇక్కడ కూడా ఛాన్స్ షిఫ్ట్ అయితే
మీకు కూడా ఇక్కడ ఛాన్సెస్ ఎక్కువుంటాయని.
ఆవిడ అసలు చదువుకోవటం కానీ ఉద్యోగం చేయటం కానీ మీకు ఇంట్రెస్ట్ ఉందా, లేదంటే బలవంతంగా ఒప్పుకున్నారా?
అవునండి నేను ఎంకరేజ్ లేదు, నేనే ఇంట్రెస్ట్ ఉన్నది అబ్బాయి, నాకు ఇంట్రెస్ట్ ఉన్నది, పంపించేశాను. పంపించేసిన తర్వాత వచ్చేసింది ఇక్కడికి. వాళ్ళు పిన్నింటికి కూడా ఉంటా అన్నది. సరే ఉండమ్మా చదువుకో అని చెప్పాను.
పిల్లల్ని చూసుకునేది, భోజనం పెట్టేది, పోషణ అది మరి మీకు ఇబ్బంది అవుదా? మీరు ఫుల్ టైం వర్కింగ్
చేసిన అక్కడ పిల్లలు పెద్దవాళ్ళే, మా మదర్ కూడా ఉంటారు, పెద్దవాళ్ళే, మదర్ కూడా ఉంటారు.
వాళ్ళ అమ్మగారున్నారు.
ఉన్న తర్వాత పంపించేశాను. పంపించేసి ఫోన్లో మాట్లాడుకునేది, మంచిగా మాట్లాడుకునేది. సండే సండే వచ్చేది. జాబ్ చేసి టూ మంత్స్ జాబ్ చేసి మే జూన్ రెండు నెలలు చేసింది టూ థౌసండ్ ట్వంటీ త్రీలో వచ్చేసి నాకు జాబు మంచి జీతం ఇస్తలేరు అని అన్నది. పామ్మ నేను అడుగుతా, ఎందుకు జీతం ఇస్తలేరు, ఎవరు ఇస్తలేరు పా కంపెనీ పా అని అడుగుతాను. ఎందుకండి ఎవరితో గొడవ పెట్టుకుంటావు, గొడవలు వద్దు మనకు, అలాగే పోతాం మళ్ళీ ఏంటి అని జాబ్ అన్నది. నువ్వు కష్టపడ్డావు, నేను వస్తా అంటే రాని జాబ్ కంపెనీ పంపా అని అన్నా. వద్దు నేను గొడవలు పిస్సు చేయకరి, మనకు వద్దులే అన్నది. సర్లే అమ్మా నువ్వు ఇంకా జాబ్ చేయని అవసరం లేదు, రెండు నెలలు ఉన్నామన్నా. ఇది మే జూన్ అయిపోయింది. జూలై ఆగస్ట్ ఇంటికానే ఉన్నది. ఇంటికాడ ఉంటే సాఫ్ట్వేర్ కోర్స్ నేర్చుకుంటా అన్నది ఒకటి, ఒక టెన్ థౌసండ్ ఇచ్చేసాను.
అన్నీ
నేర్చుకున్న తర్వాత మళ్ళీ ఏం చేసింది, సెప్టెంబర్లో వెళ్ళిపోతా అన్నది జాబ్కు.
హ్మ్.
ఎందుకమ్మా జాబ్ నువ్వు ఇంట్రెస్ట్ చూపకపోతావు, జీతాలు ఇయ్యరు సరిగా, మళ్ళీ నేను వస్తానేమో వద్దు, నన్ను కొంచెం ఫ్రీడమ్, నేను సొంతంగా ఎదుగుతా, కాళ్ళ మీద ఎదుగుతా, నన్ను నన్ను ఎదగని, నన్ను ఎంకరేజ్ చేయవు అని అనేది. సరే నన్ను నేను ఎంకరేజ్ చేసి నువ్వు సిటీలో పెరిగినావు అన్నీ నీకు తెలుసు. ఎం ఎంసీఏ చదివింది, ఎంబీఏ కూడా చదివింది.
ఆ! ఎంసీఏ, ఎంబీఏనా?
ఎంసీఏ ఫస్ట్ డిస్కంటిన్యూ చేసిన మ్యారేజ్.
ఆ!
అప్పుడు నాకు మ్యారేజ్ చేసేటప్పుడు మా అత్తగారు ఏం చెప్పారంటే ఎంసీఏ అని చెప్పారు. ఎంసీఏ అని చెప్పి నాకు మ్యారేజ్ చేశారు వాస్తవానికి.
అది డిస్కంటిన్యూడ్ మ్యా అది ఇప్పుడు కంప్లీట్ చేసింది ఆవిడ.
డిస్కంటిన్యూ ఆమె అది కంప్లీట్ చేయాలి, డిస్కంటిన్యూ కంప్లీట్ చేయలేదు అది.
సో ఎంసీఏ లేదులే,
ఏ లేదు. అయితే ఎంబీఏ చదివింది, ఫస్ట్ నుంచి కూడా సిటీలో చదివింది, మంచిగా నాలెడ్జ్ ఉన్నది, మరి ఎంకరేజ్ చేసి నాకు కూడా సపోర్ట్ ఉంటుంది అని అనుకున్నాను అనమాట. పంపించేశాను. అప్పుడు ఒక వన్ వీక్ ఉన్నది ఇక్కడికి వచ్చి హాస్టల్లో ఉండి నాకు జాబ్ దొరకలేదని వచ్చింది.
హ్మ్.
సర్లే ఏమో జాబ్ దొరకకపోతే పర్వాలేదు అని అన్నాను. మళ్ళీ ఉన్నది అక్టోబర్లో మళ్ళీ జాబ్ వచ్చిందని నాకు ఫోన్ చేయించింది కంపెనీ నుంచి.
ఏదో కంప్యూటర్ కోర్స్ అయిన తర్వాత
అయిపోయిన తర్వాత జాబ్ చేసుకోమా మంచిగా అని చెప్పాను అనమాట.
ఏదైనా మంచి కంపెనీ ఎంచుకో, జీతాలు ఇచ్చే కంపెనీ
చేసుకో, నువ్వు చేసుకో, నీ వర్క్ నువ్వు చేసుకోమా అని చెప్పాను అనమాట. పోయింది. మా ఇంటికి మా మా వాళ్ళమ్మ ఇంటికాడ ఉంటా అన్నది. వాళ్ళ నాకు మాకు మైనస్ ఏంటంటే మా అత్తగారికి నాకు మధ్య కొద్దిగా గొడవలు అయినాయి ఫ్యామిలీ ఇష్యూస్ లోపల.
ఏ విషయం మీదండి?
నాకు వాస్తవానికి ప్లాటు గోల్డ్ ఇచ్చారు వాస్తవానికి మ్యారేజ్ అప్పుడు, అవి వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు.
ఆ!
మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు.
ఎన్ని తులాలు పెడతామన్నారు? ఎన్ని కాసులు?
అప్పట్లో ఒక ఎనిమిది తులాలు ఏం పెట్టారు.
పెట్టినవి డూప్లికేట్‌వి పెట్టారు. మీరు కనిపెట్టేస్తారేమో అని వాళ్ళ దగ్గరే ఉంది.
అట్టే పెట్టి మంచిగా ఇచ్చారు, ఒరిజినల్ ఇచ్చారు. ఫస్ట్ ఒక అది అనొద్దు పాపం, ఒక వన్ ఇయర్ నా దగ్గర ఉంచారు. నేను ప్రైవేట్ జాబ్ కాబట్టి ఊళ్ళు మారుతుంటా కాబట్టి అది నా దగ్గర ఉంటే అని మా అత్తగారింటికానే పెట్టాను.
దొంగలేమన్నా పోతాయా?
మా ఫాదర్ లేడు, అయితే ఇచ్చేసాను అనమాట.
హ్మ్.
మా మామగారి దగ్గర ఉంచు ఉంచుకో. అది ఏమంటే మా అత్త ఈ సరిగ్గా ఇచ్చేటోడు కాదు. అయిపోయిన తర్వాత ఏం
మీ వైఫ్ ఊరుకున్నారా? అసలు ఆవిడ తెచ్చుకుంటది కదా! పండగలకి వాటికి వేసుకోవాలిగా.
నీ నేను అదే అంటే కూడా మా మిస్సెస్ ఎంతసేపు పోయి తెచ్చుకోపో అంటే మా అమ్మ దగ్గర ఉండని, నేను మా అమ్మ దగ్గర నుంచి ఇంకా తెప్పించుకుంటా, అది కొట్టుకుంటా, నీకు ఎందుకు, నీకు మా ఆస్తి వల్ల నీకు ఎందుకు, నేనే తెచ్చుకుంటా, నేనే చూసుకుంటా అని అనేది. ఎందుకమ్మా నీ మనం సొంతంగా మనం బతకాలి, మ్యారేజ్ చేసిర్రు, ఇక నువ్వు ఊకే ఎంతసేపు నన్ను మా అమ్మ ఎంత మంచిగా ఉండాలి, మా మామతో మంచుకుంటే మనకు పెడతారు గిడతారు చెప్పేది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.